నమస్తే, Bose Kommuri. YCP party official page లో Pawan Kalyan గారిని, చంద్రబాబు నాయుడు గారిని బండ బూతులు తిడుతున్నటువంటి వీడియో ఒకటి ఉంది. ఒక లేడీ దీంట్లో ఒరే Pawan Kalyan గారికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఎప్పుడు పోతావు, ఇక అంతగాని పెద్ద పెద్ద మాటలు నేను బీఫేజ్ చూపిస్తాను అంటే సౌండ్ మ్యూట్ చేసి చూపిస్తాను, ఆ తిట్లు మనం వినలేము. మీకు ఒకవేళ అదే మీరు ఒకవేళ వినాలనుకుంటే ysrcp పార్టీకి సంబంధించినటువంటి FB social media official page లో ఉంది ఆ వీడియో చూడండి. విపరీతంగా బండబూతులు అట్లాగే తిరుగుతూ ఫేస్బుక్ లో అప్లోడ్ చేశారు. బట్ మనం చూపించలేం, కానీ వీడియో మాత్రం చూపిస్తాం.
మీ ప్రభుత్వం సరిలేక ఇక్కడికి వచ్చేసాం. మా జగనన్న రావాలి, మాకు మళ్ళీ మళ్ళీ మాకు న్యాయం జరుగుతుంది. మా జగనన్నలోనే మాకు న్యాయం జరుగుతుంది. ఇవాళ ఒరే మిమ్మల్ని గెలిపించడానికి మాకు నోటి నిండా పెట్టారు. ఒరే Pawan Kalyan నీ చెట్టుకోడు అన్నావు, చంద్రబాబు నాయుడు నువ్వు ఎక్కడ ఉన్నావో, ఎప్పుడు పోతావు, సంవత్సరం తిరిగిలో పోతావు. ఇదే నా శబ్దం. నా వాక్యం నీకు తగులుతుంది. సంవత్సరం తిరిగిలో నీకు 70 సంవత్సరాలు వచ్చినట్టు కాదు, అంత అనుభవంతో నువ్వు పదవి ఏలాలి. అంతేకాని నేను పేద పేద మీద పరుపులు కొట్టేసి 35 సంవత్సరాలు బట్టి ఉన్నాను నాకు కొట్టాలా? నీ హోమ్ మినిస్టర్ నువ్వు.
ఇదే వీడియో. దీంట్లో అత్యంత ఘోరాతి ఘోరంగా తిడుతుంది Pawan Kalyan గారికి సంబంధించి, చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి. అసలు ఏంటి విషయం అని చూస్తే, ఈ Visakhapatnamలో ఈ ఫుట్పాత్ మీద ఉండేటువంటి ఒక కొట్టుని, అంటే ఒక టిఫిన్ కొట్టు కావచ్చు, బట్టి కొట్టు సంథింగ్ తొలగించారు GVMC కి సంబంధించినటువంటి అధికారులు. ఇట్లాగా ఇప్పటి వరకు సుమారు 1083 షాపులను తొలగించారు. ఏంటి అసలు ఈ గోలంతా అనేటువంటి విధానానికి సంబంధించి చూస్తే కొంత ఇన్ఫర్మేషన్ అయితే తెలిసింది. అదేంటంటే GVMC కి సంబంధించి 24 జూలై 2025న ఒక మీటింగ్ పెట్టుకున్నారు. పెట్టుకొని విశాఖపట్నానికి సంబంధించి కొన్ని కంప్లైంట్స్ వస్తున్నాయి. అది స్థానికంగా ఉండేటువంటి ప్రజలు కంప్లైంట్ ఇచ్చారని తెలుస్తుంది. ఏంటంటే ఏమంటే ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా ఉంటున్నాయి. ఈ ఫుట్పాత్ మీద ఉండేటువంటి ఈ క్రౌడ్ వల్ల, అంటే ఆక్రమిత స్థలాల వల్ల ట్రాఫిక్ జామ్ అవటం చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితులు వస్తున్నటువంటి కంప్లైంట్స్ వచ్చినాయి. అదేవిధంగా విశాఖపట్నాన్ని ఒక IT hub గా తయారు చేయాలనేటువంటి విధంగా ముందుకు వెళ్తున్నారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రశాంతమైన సుందరమైనటువంటి సిటీ విశాఖపట్నం. ఇలాంటి విశాఖపట్నానికి జనాభా రోజు రోజు పెరుగుతూ పెరుగుతూ ఉంటుంది. మామూలుగా అయితే ఎగ్జాంపుల్ చెప్పాలంటే మనకి హైదరాబాద్ లోనే సెలబ్రిటీలు ఉంటారు వాస్తవంగా చెప్పాలంటే. కానీ హైదరాబాద్ లో ఎంతమంది సెలబ్రిటీలు ఉంటారో, ఇది పాత వాళ్ళు, కొత్త వాళ్ళు వచ్చేటువంటి తరం అంతమంది ఇప్పుడు విశాఖపట్నంలో సెటిల్ అయిపోతున్నారు. చాలా అంటే చాలా మంది సెలబ్రిటీలు విశాఖపట్నంలో సెటిల్ అవుతున్నారు, ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు. ఒకవేళ ఏదైనా షూటింగ్ ఉంటే హైదరాబాద్ పోయి చేసేస్తూ మళ్ళీ విశాఖపట్నానికి వస్తున్నటువంటి సెలబ్రిటీలు కూడా చాలా మంది ఉన్నారు. విఐపీలు ఉన్నారు, వివిఐపీలు ఉన్నారు, చాలా మంది ఉన్నారు విశాఖపట్నంలో. అలాగా విశాఖపట్నం ఒక పెద్ద సిటీగా తయారవుతుంది. సెలబ్రిటీలు కూడా చాలా మంది అక్కడ సెటిల్ అయిపోయారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒక సెక్యూరిటీ ప్రాబ్లం ఉంటుంది, రెండు ట్రాఫిక్ ప్రాబ్లం విపరీతంగా ఉంటుంది, ప్లస్ స్థానికంగా వచ్చేటువంటి కంప్లైంట్స్. ఇవన్నీ ఏంటంటే ఆక్రమితంగా రోడ్లు ఆక్రమించడం, ఫుట్పాత్లు ఆక్రమించడం, పార్కులు ఆక్రమించడం, ఇలాగ విపరీతంగా. ఇంతకు ముందంటే విశాఖపట్నాన్ని పట్టించుకునే వాళ్ళు కాదు కాబట్టి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేశారు. కానీ ఇప్పుడు ఇది డెవలప్ చేయాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకుని ఆ సమావేశంలో నిర్ణయం తీసుకుంది కూడా ఎవరంటే మేయరు, GVMC కమిషనరు, మరి చీఫ్ సిటీ ప్లానరు, మరి టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ మొత్తం కలిసి దాంట్లో ఉండే అధికారులు కలిసి నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయం తీసుకుని ఆపరేషన్ లంగ్స్ అనేటువంటి ఒక ప్రోగ్రాన్ని ఏర్పాటు చేశారు. ఇది కొంత జరిగింది. తర్వాత Operation LUNGS 2.0 run అయింది. ఈ 18, 19 తారీఖులు అంటే జస్ట్ 2-3 రోజుల క్రితం స్టార్ట్ అయింది. ఈ స్టార్ట్ అయినటువంటి దాంట్లో ఈ షాపుల్ని కావచ్చు, అక్రమంగా ఆక్రమించుకున్నాయి కావచ్చు, షాపులైనా బడ్డీ గుడ్లు ఎవరైనా సరే మొత్తం పడగొట్టేస్తున్నారు. అంటే టోటల్ గా వరసి ఈ GVMC తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల మొత్తం సిటీకి ప్రాబ్లమ్స్ ముందే తొలగించాలి, బాగా డెవలప్ అవుతుంది సిటీ అనేటువంటి కోణంలో, అంటే ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ స్థానికుల నుంచి వచ్చినటువంటి కంప్లైంట్స్ ని ఆధారంగా తీసుకొని వీళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని పెరుగుతున్నటువంటి ఈ సిటీని, అంటే రాజకీయ అంటే మన ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం విశాఖపట్నానికి పెద్దపీట వేస్తున్నారు. అంటే రాజధాని అమరావతి, కానీ చాలా ప్రశాంతమైన నగరం కాబట్టి దాన్ని IT hub గా చేయొచ్చు అనేటువంటి ఒక ప్లాన్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. ప్లస్ సముద్రం దగ్గరలో ఉంది కాబట్టి ఈజీగా డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అవుతున్న దాంట్లో ఈ ట్రాఫిక్లు, ఈ బడ్డీ కొట్లు, లేకపోతే ఇవన్నీ కూడా ఆక్రమితంగా ఉండటం వల్ల ట్రాఫిక్ సమస్యలు విపరీతంగా వస్తున్నాయి. వీటిని చేయాలి అంటే వీటిని వాళ్ళ మొత్తాన్ని తొలగించేసి ఇక్కడ తొలగించేసి వేరే చోట పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయకపోతే అది తప్పు అవుతుంది. వీళ్ళు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ ఉండొచ్చు కాక, కానీ ఇబ్బందులు చాలా ఉన్నాయి. సిటీ అట్లా ఉంటే డెవలప్ అవ్వదు. కాబట్టి ట్రాఫిక్ సమస్యలు వస్తే సిటీ మీద విరక్తి వస్తుంది ఫస్ట్. కాబట్టి ఆ సమస్య రాకుండా రోడ్లని కొంచెం వెడల్పు చేస్తూ ఆ GVMC ఉన్నటువంటి అధికారులు తీసుకున్నటువంటి నిర్ణయానికి, చేసినటువంటి కార్యక్రమానికి ఒక ఆవిడ రెచ్చిపోవటం, ఆ సాక్షి వచ్చేసి ఆమె వచ్చి ఆ కవర్ చేసింది సాక్షి ఛానల్. ఇక అసలు పచ్చి బూతులు Pawan Kalyan గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ పచ్చి బూతులు తిడుతోంది. మరి ఇది కరెక్టా? మరి ఇటు డెవలప్మెంట్ చేస్తే ఇటు కొంతమంది ఉన్నారు, కానీ ప్రభుత్వ బాధ్యత ఏముంటుంది అంటే మామూలుగా వాళ్ళు సరే తెలుసో తెలియకో పెట్టుకున్నారు, వాళ్ళ జీవనాధారం. ఆ జీవనాధారమైనటువంటి ఆ షాపుకు సంబంధించి దానికి సంబంధించి ఏదో ఒక ప్రత్యామ్నాయం చూపించాల్సిన బాధ్యత అయితే కంపల్సరీగా ఉంటుంది. ప్రత్యామ్నాయం చూపించారా లేదా ఈ విషయం మాత్రం తెలియాలి. కానీ సిటీ డెవలప్ అవ్వాలి అని అంటే కొన్ని తప్పు, కానీ నష్టపోయినటువంటి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించేటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం తీసుకోవాలి. ఈ రెండు జరిగినప్పుడు మాత్రం ఎలాంటి గొడవ ఉండదు. మరేమో దర్శకులు.